దేశంలో, రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్రాల యొక్క ప్రభుత్వాల యొక్క పరిపాలన ఇవి ప్రజా వ్యతిరేకమైనటువంటి పరిపాలనగా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా దేశాన్ని పరిపాలన చేస్తున్న మోడీ ఏదైతే ఉన్నాడో, మోడీ ప్రభుత్వం ఇక్కడ దళితులపైన, మైనార్టీలపైన, ఆదివాసీలపైన మతోన్మాద పిచ్చిని రెచ్చగొడుతూ వాళ్ళపైన దాడుల్ని కొనసాగిస్తున్నది. ముఖ్యంగా ఏజెన్సీలో ఆర్థికంగా వెనకబడ్డటువంటి ఆదివాసీ గిరిజన జాతి ప్రజానీకం ఎవరైతే ఉన్నారో, ఆ జాతి ప్రజానీకం జీవించే దగ్గర దాదాపుగా 89 రకాల ఖనిజ సంపదలున్నాయి. ఈ సంపదలన్నింటినీ తరలించడం కోసం ఈరోజు ఆదివాసీ గిరిజన చట్టాలు, అడవి చట్టాలు ఏవైతున్నాయో ఆ చట్టాలన్నింటినీ మొత్తం సవరించేసి అడవి సంరక్షణ నియమాల పేరుతోటి కొత్త చట్టాలను తీసుకొచ్చి ఆ సంపదనంతా కార్పొరేట్ పెట్టుబడిదారులు ఎవరైతున్నారో ఆ కార్పొరేట్ పెట్టుబడిదారులకి దారాదత్తం చేయటానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం మోడీ పూనుకున్నాడు. అయ్యా, ఇది సరికాదు, ఇక్కడ తాతల నుంచి తరతరాలుగా మేము జీవిస్తున్నాం, దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం అన్నందుకు ఇవాళ ఆదివాసీ గిరిజనుల పైన వైమానిక దాడులు కొనసాగిస్తున్నది. వాళ్ళ తరపున పోరాడుతున్నటువంటి, వాళ్ళ హక్కుల కోసం నిలబడుతున్నటువంటి నక్సలైట్లను బూటకపు హత్యలు చేస్తున్నటువంటి ఒక స్థితి మనం చూస్తున్నాం. అందులో భాగంగానే ములుగు దగ్గర, ఏటూరు నాగారం దగ్గర ఏడుగురిని ఇటీవల కాలంలో హత్య చేసి అది ఎన్కౌంటర్గా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తుంది. అది బూటకపు ఎన్కౌంటర్. మరి ఇట్లాంటి వాటికి నేను వ్యతిరేకం, ఇట్లాంటి నా రాష్ట్రంలో జరగటానికి వీల్లేదు. నేను అధికారంలోకి వస్తే ఏడో గ్యారంటీని అమలు చేస్తున్నాను, అమలు చేస్తాను, అది ప్రజాస్వామ్యానికి సంబంధించినటువంటిది అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పారు. కానీ మరి ఏం జరుగుతున్నది ఈరోజు? ఈరోజు మతోన్మాద మోడీ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో అమిత్ షా పిలిచిన దగ్గరికి, మోడీ పిలిచిన దగ్గరికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి పోయి ముఖ్యమంత్రుల సమావేశాలలో పాల్గొని నక్సలైట్లను అణిచివేస్తాను, మొత్తం వాళ్ళు తీసుకున్నటువంటి ఒక నిర్ణయాలన్నింటినీ కూడా అమలు చేయటానికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి పూనుకున్నాడు అనేటువంటి చెప్పి మనకు కనపడుతున్నది. ఇట్లాంటి చర్యల్ని వ్యతిరేకిస్తున్నాం. అట్లాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఏదైతే గత ఎన్నికల ప్రణాళికలో ఆరు గ్యారంటీల్ని నేను అమలు చేస్తాననేట్టు చెప్పారు. ఇవాళ రుణమాఫీని అమలు చేయనటువంటి ఒక పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే ఇక్కడ ప్రాజెక్టులకు నీటిపారుదలకు సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ పూర్తి చేస్తాను, పరిష్కరిస్తాను అనేటువంటి చెప్పింది. సీతారాం ప్రాజెక్టు పనులను పూర్తి చేయనటువంటి ఒక స్థితిని మనం చూస్తున్నాం. రైతులకి సరైనటువంటి రుణమాఫీ లేదు. తర్వాత రైతుకి ఏది గ్యారంటీలు ఇచ్చారో ఆ గ్యారంటీలలో ఏ ఒక్కదాన్ని కూడా అమలు చేయనటువంటి ఒక స్థితి ఉన్నది. అట్లాగా డబుల్ బెడ్రూమ్ల గురించి ఎన్నో చెప్పాడు. గత కేసీఆర్ ప్రభుత్వం సరిగా చేయలేదు, నేను ఇస్తానని చెప్పాడు. ఈరోజు అది ఇంకా అమల్లోకి రాలేదు. ఏదో యాపుల పేరుతోటి కాలయాపన చేసి ఇప్పటికి పేదలకి ఇల్లు రాకుండా చూసేటువంటి ఒక ప్రయత్నాలు అనేటువంటివి కొనసాగుతున్నాయి. రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధరలు లేవు, మద్దతు ధరలు లేవు. ఏ వాళ్ళ రైతు ధాన్యాన్ని సరైన పద్ధతులలో కొనుగోలు చేస్తున్నాం. అందుకోసం ఏ ఒక్క గ్యారంటీని కూడా, 6 గ్యారంటీలో ఏ ఒక్క గ్యారంటీని కూడా అమలు చేయలేదు. ఇట్లాంటి ఒక స్థితిలో ప్రజా ఉద్యమాలు ముందుకొస్తున్నాయి. ఈ ప్రజా ఉద్యమాల్ని వెనక్కి కొట్టేటువంటి దాంట్లో భాగంగానే వాళ్ళపైన రాక్షస నిర్బంధాన్ని ప్రయోగిస్తూ అనేకమైనటువంటి కొత్త కొత్త చట్టాలను తీసుకొచ్చి కొత్త కేసులలో ఇరికిస్తున్నటువంటి ఒక స్థితిని కూడా మనం చూస్తున్నాం. అందుకోసం ఇట్లాంటి ఒక స్థితిలో ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా cpi ml newdemocracy నిర్వహిస్తున్నటువంటి ఒక ఉద్యమాలలో ప్రజలంతా భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. రైతుల తరపున రుణమాఫీ గనక జరగనటువంటి ఒక ఎడల రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధరలు, మద్దతు ధరలని అమలు చేయనటువంటి ఒక పరిస్థితిలో తిరిగి ఇక్కడ రాజకీయ పార్టీలన్నింటిని కలుపుకొని ఖమ్మం జిల్లాలో తిరుమలాయపాలెం మండలంలో మొత్తం ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి అనుసరిస్తున్నటువంటి ప్రభుత్వాల్ని కూలదోయటందుకు, గద్దె దించటందుకు కూడా చైతన్యయుతమైనటువంటి పాత్రకి పోషించాలి ప్రజలందరూ అనేటువంటి చెప్పి తెలియజేస్తూ ఈ సదస్సుకి హాజరైనటువంటి కామ్రేడ్స్ అందరికీ విప్లవ ధన్యవాదాలు.